A7 news Andhra. కూటమి సభ్యులు, నూజివీడు నియోజకవర్గ నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు గొల్లు దుర్గాదేవి, ముత్యాల కామేష్, బుర్రా ఇళయరాజా గారికి ప్రత్యేక అభినందనలు. నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులుగా నియమితులు అయిన మీకు పేరు పేరున శుభాకాంక్షలు. ఎంతో చరిత్ర కలిగిన, ఎంతో ముఖ్యమైన ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిని గత పాలకులు నిర్లక్ష్యం వహించారు. పేద ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు, డాక్టర్స్ కొరత ఇవ్వని పట్టి పీడిస్తున్నాయి. ఏ సమస్యలు వచ్చినా విజయవాడకు రిఫర్ చేస్తున్నారు. ఇక నుండి ఎలాంటి సమస్యలు ప్రజలు ఎదుర్కోకుండా ప్రైవేటు హాస్పిటల్కు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి కమిటీ నూతన సభ్యులు ఆసుపత్రి అభివృద్ధికి పాటుపడి ప్రజలు మన్ననలు పొందాలని నూతన కమిటీ సభ్యులు విన్నవించుకుంటున్నారు. ప్రభుత్వ చొరవతో, ప్రభుత్వ నిధులతో ఎటువంటి అవినీతులకు తావు లేకుండా ప్రతి పైసా జవాబుదారీగా ఉంటూ అందరికీ ఆదర్శంగా ఉండాలని, దానికి అందరూ కృషి చేయాలని నూతన సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాం.